మేడం.
చాలా మంచి పాయింట్ తీసుకొని మా స్టేజ్ని వచ్చావు నాన్న నువ్వు. ఈ ఎపిసోడ్ చూసే లీగల్ ఎక్స్పర్ట్స్ ఎవరన్నా ఉంటే దయచేసి ఇలాంటి కేసుల్లో ఫాస్ట్గా మూవ్ అవ్వడానికి వేరే కంట్రీస్లో త్రీ మంత్సే ఇలాంటి కేసుల్లో మెయిన్గా అసలు మామూలుగా డైవర్స్ అంటేనే త్రీ మంత్స్, ఫైనాన్షియల్ సెటిల్మెంట్ కూడా ఒకవేళ కంటెస్ట్ చేస్తే సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్లో అయిపోతాయి. ఫ్యామిలీ మ్యాటర్ అంటే అంతే. మరీ చైల్డ్ సపోర్టు, చైల్డ్ కస్టడీ ఇవి అవి ఉండి ఇద్దరు ఒకళ్ళు ఇష్టపడి ఒకళ్ళు ఇష్టపడి ఇద్దరు ఈక్వల్ రేంజ్లో ఫైట్ చేస్తుంటే two and half years, three years rare of rare కేసులు, అంటే ఒక టెన్ పర్సెంటే ఉంటాయి. కర్మ ఏంటంటే మన భారతదేశంలో మ్యారిటల్ స్టేటస్కి చాలా ఇంపార్టెన్సీ ఉంటుంది. వన్స్ వద్దు అనుకున్నాక అంత ఫాస్ట్గా ఇవ్వద్దు, ఓకే దానికి ఒక చట్టం మన కామన్ కోడ్ ఒకటి రావాలనుకుంటున్నాము, అది వస్తే ఒకవేళ ఇంప్లిమెంట్ అవుతాయి, లేకపోతే త్రీ ఇయర్స్లో అయిపోతాయి ఏ కేసు అన్నా అనేది ఒక చట్టం ఉంది. మేబీ ఇప్పుడు ఈ పాకిస్తాన్ గొడవలు, ఈ గొడవలు, కాశ్మీర్ గొడవలు వీటితోటి అది పోస్ట్ పోన్ అవుతూ వస్తుంది. ఇన్ కేస్ కామన్ కోడ్ వస్తే కనుక అన్ని మతాలు అంటే మనకి హిందూ మతం మ్యారేజ్ యాక్ట్ ప్రకారం వేరు, ముస్లిమ్స్ వేరు, క్రిస్టియన్ వేరు, డైవర్స్ యాక్ట్ వేరు, ఇట్లా ఉన్నాయి. అన్నీ కలిపి ఒకే చట్టం కిందకు వస్తాయి. సో అప్పుడు మనకి టైం కూడా త్రీ త్రీ ఇయర్సే పెట్టారు, అన్ని త్రీ ఇయర్స్లో క్లోజ్ అవ్వాలి అని. ఆ చట్టం వస్తే కొంచెం ఫాస్ట్గా అవుతాయి నాన్న. రాలేదు, రాదు, ఏంటి పరిస్థితి అంటే ఇలాంటి కేసుల్లో మ్యాక్సిమం కనీసం వీటిని స్పెషల్ కేసుల కింద, ఎందుకంటే కేసే నల్ అండ్ వాయిడ్, పనికిరాదు, లీగల్గా వ్యాలిడ్ కాదు. ఫస్ట్ మ్యారేజ్ అయ్యింది, డైవర్స్ అవ్వలేదు, second marriage, third marriage, fourth marriage, news పేపర్స్లో వచ్చే ఆర్టికల్స్ని కొన్ని సందర్భాల్లో కోర్టు కన్సిడర్ చేయదు, అది సెకండరీ ఎవిడెన్స్ కిందే తీసుకుంటారు. కానీ ఆ అమ్మాయిలకు సంబంధించి ఫొటోస్ ఉన్నాయి మీ దగ్గర, మ్యారేజ్లో అయిన ఫొటోస్ ఉన్నాయి నాన్న. ఇక్కడ మీకు టూ టైమ్స్ ఎందుకు thanks చెప్తున్నానంటే ఇలాంటి నల్లండ్ వాయిడ్ కేసులో ఇది చెల్లని పెళ్ళి అని అందరికీ తెలుసు. ఫస్ట్ డైవర్స్ రాకుండా రెండో పెళ్లి చెల్లదుగా. ఇందాక సార్కు అడిగిన క్వశ్చన్ అదే, రెండో పెళ్లి చెల్లనప్పుడు ఎందుకు మేడం మనం అవన్నీ పక్కన పడేసి మ్యారేజ్ చేసుకోవచ్చు కదా అంటే, అతను వచ్చి బ్లాక్మెయిల్ చేస్తాడు, ఆమె వచ్చి బ్లాక్మెయిల్ చేస్తుంది. అంటే ఇప్పుడు ఆ అబ్బాయే మంచోడు, నువ్వే వద్దనుకో వచ్చేసావు యువతలకి, ఆ అబ్బాయి ఇంకో పెళ్లి, ఇది నా పెళ్లి చెల్లదు, నేను వేరే పెళ్లి చేసేసుకుంటానని చేసుకుంటే నీకు ఆల్రెడీ మ్యారేజ్ అయిన సర్టిఫికేట్లు ఇవన్నీ ఉంటాయిగా, అవి తీసుకొని వెళ్ళి నేనే ఫస్ట్ భార్యనని ఒక లిటిగేషన్ క్రియేట్ చేస్తే ఆయన జీవితకాలం పెద్ద కేసుల్లో తిరగాలి. సో ఈ పెళ్ళి second marriage, first marriage divorce అవ్వలేదు అనేది లీగల్గా కోర్టే డిసైడ్ చేసి డిస్మిస్ చేస్తే మనకు ఒక సర్టిఫికేట్ ఉన్నట్టు లెక్క, డైవర్స్ ఆర్డర్ అంటారు. అప్పుడు మీరు వేరే మళ్ళీ పెళ్లి చేసుకుంటే ఇతను మీ ఇంటికి వచ్చి బ్లాక్మెయిల్ చేసే రైట్సే లేవు. ఇన్ కేసు నువ్వు అలా డైవర్స్ తీసుకోకుండా, మేమేదో ఇందాక అన్నాం కదా అమ్మాయి ఇవన్నీ పక్కన పడేసి వేరే పెళ్లి చేసుకోవచ్చు కదా అని, లైఫ్ లాంగ్ అతను బ్లాక్మెయిల్ చేస్తాడు డబ్బు కోసం. ఆ ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి మేడం. అందుకని ఖచ్చితంగా ఆ పెళ్లి మైనర్ మ్యారేజా, పారిపోయి పెళ్లి చేసుకున్నారా, పదో పెళ్ళా, నాలుగో పెళ్ళా, రెండో పెళ్ళా, కోర్టు మాత్రమే డిసైడ్ చేయాలి. అప్పుడు వాళ్ళని పూర్తిగా కట్ చేసిన వాళ్ళు అవుతారు. కర్మ ఏంటంటే ఇగో ఇప్పుడు నువ్వు అన్నట్లు వాళ్ళు కోర్టుకు రాకపోతే డ్రాగ్ చేసుకుంటూ వెళ్తే త్రీ టు ఫైవ్ ఇయర్స్ పైనే పడతాయి. పైగా మీ కేసు ఇంకా స్టార్టింగ్లోనే ఉంది.
ట్వంటీ టూలో వేసినప్పటికీ ఆ క్రిమినల్ కేసు ఎప్పుడన్నా నడవని మనకి ఇబ్బ- ఇబ్బంది లేదు. సో ఇలాంటి నల్ అండ్ వాయిడ్ కేసులు బేసిక్గా ఇప్పుడు మాకు ఒకసారి చూస్తే అర్థమైపోతుంది కదా. కనీసం కోర్టుకు కూడా రోజుకు పది కేసులు చేసుకుంటూ చూసుకుంటూ వెళ్ళినా కూడా మ్యాక్సిమం క్లోజ్ అవుతాయి. కానీ ఎందుకు ఆ లాస్ట్ సిస్టమే అట్లలే. మీడియేషన్ సెంటర్కి పంపించి ఇదేదో ఎంక్వైరీ చేయండి అంటే వాళ్ళు గట్టిగా వన్ వీక్లో ఎంక్వైరీ చేస్తారు. రిపోర్ట్ సబ్మిట్ చేస్తే కోర్టు డెసిషన్ తీసుకుని ఒక త్రీ మంత్స్ నుంచి వన్ ఇయర్ లోపు కనీసం క్లియర్ చేయడానికి అవకాశం ఉంది. ఇది ఎవరో ఒకళ్ళిద్దరూ మీ దృష్టికి తీసుకురావడం కాకుండా ఆ, కొంచెం లీగల్ ఎక్స్పర్ట్స్ అందరూ కూడా దీనికి హైకోర్టుకి కానీ సుప్రీం కోర్ట్స్కి ఏమైనా మెయిల్స్ లాగా పెడుతూ ఉంటే కొంచెం ఎప్పుడన్నా ఇవి ఛాన్సెస్ రావడానికి అవకాశం ఉంది. నా లీగల్లో మీకు ఇప్పుడు అర్జెంటుగా అయిపోవాలి కేసు. అతను మీ అమ్మ దగ్గరికి రావడము, మీ దగ్గరకు వచ్చి రిక్వెస్ట్ చేయడము డిలీట్, అస్సలు వర్కౌట్ అవ్వదు. అతను ఎంటర్టైనే చేయొద్దు. నా మాకు తెలిసి ఇప్పుడు ఏ ఫిఫ్తో సిక్స్తో నడుస్తుంది అక్కడ ట్రెండ్. ఎవరి కాళ్ళకి అదే డ్రామాలు వేసుకుంటున్నాడు. సైమల్టేనియస్గా ఫస్ట్ ఆవిడతో ఉంటూనే ఫస్ట్ ఆవిడని లాగి నీకంటే two months three six months ముందే చేసుకున్నాడు. నిన్ను పెళ్లి చేసుకున్నాడు, అక్కడ ఆ అమ్మాయికి తెలిసింది. నీకు ఇంకొక తిప్పి కొడితే టూ మంత్స్కి ఇంకొక అమ్మాయి గురించి తెలిసే. ఇవన్నీ ఇక నడుస్తూనే ఉంటాయి. ఇక అబ్బాయి అంతే, ఆ అబ్బాయిని లాగి కొట్టే వాళ్ళు ఎవరు దొరకలే. ఎవరి కాళ్ళు ఎట్లా ఉంటారంటే ఆడపిల్లలు అయినా కూడా యూజ్ అయినా ఎయిటీ పర్సెంట్ కేసులు రిజిస్టర్ అవ్వు, ఎవరు తిరుగుతాడు కోర్టు చుట్టూ అని. ఇప్పుడు మీ కేసులో లీగాలిటీలో మీరు డైవర్స్ తీసుకోకపోతే ఇంకో అబ్బాయిని పెళ్లి చేసుకుంటే ఈవిడికి ఆల్రెడీ ఒకరితో పెళ్ళి అయిందండి, నాకైతే ఫస్ట్ మ్యారేజ్, ఈవిడికైతే డైవర్స్ అవ్వలేదు కదా అని రోడ్డు మీద వదిలేయడానికి అవకాశం ఉంది. సో మీకు ఖచ్చితంగా అది చెల్లిని పెళ్ళా చెల్లని పెళ్ళా ఏ పెళ్ళైనా కోర్టు డిసైడ్ చేసినాకే ఇంకొక మ్యారేజ్ లీగల్గా వ్యాలిడ్. దీనివల్ల రెండు ఆప్షన్స్, రెండో అబ్బాయి చీట్ చేయడానికి కుదరదు, ఫస్ట్ అతను హెరాస్మెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు నీకు కావాల్సింది ఫాస్ట్గా మీ అడ్వకేట్ వాళ్ళ అడ్వకేట్తో సెటిల్మెంట్ మాట్లాడమనండి ఇన్ కేస్ పెట్టుకుంటే, లేదా జడ్జి గారికి ఎక్స్ప్లెయిన్ చేయండి ఇవిగోండి అని. మీరు ఆ పిటిషన్తో పాటు ఈ పేపర్లన్నీ మీ లాయర్ వేసే ఉంటారు. ఏది ఈ news papers clips, marriage photos, ఈ ముగ్గురు మ్యారేజ్లు ఇవన్నీ వేసి ఉంటే కనుక కోర్టు కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్గా చేయడానికి అవకాశం ఉంది. ఒకవేళ చేయకపోతే హైకోర్టులో పిటిషన్ ఫైల్ చేసుకోవాలమ్మా మీరు. ఈ కేసు త్రీ టు సిక్స్ మంత్స్లో మ్యాక్సిమం క్లోజ్ అవ్వడానికి అదొక ఆప్షన్ ఉంది. మ్యాక్సిమం అడ్వకేట్స్ యూజ్ చేయరు, తెలియదు కొంతమందికి, హైకోర్టు ప్రాక్టీస్ చేసే వాళ్ళకి అవి తెలుస్తాయి. సో ఈ కేసు ఫాస్ట్గా మూవ్ చేయండి. ఇది already null and void marriage, చెల్లని పెళ్లి, second marriage, first marriage divorce రాలేదనే point మీద మీరు హైకోర్టుకి అప్రోచ్ అయితే మ్యాక్సిమం మీకు అది ఆ పిటిషన్ మ్యాక్సిమం ఒక వన్ మంత్ టూ మంత్స్లో అయిపోద్ది. అందులో కోర్టు ఆర్డర్ ఇచ్చేది ఒక సిక్స్ మంత్స్లో అయ్యింది అనుకో, ఇంకో సిక్స్ మంత్స్లో ఈ కేసు క్లోజ్ అయిపోద్ది. ఇంత ఫాస్ట్గా అవ్వడానికి మీకు అర్జెన్సీ ఉంటే కనుక హైకోర్టును అప్రోచ్ అయ్యి ఆ పిటిషన్ మూవ్ చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీ కేసు యొక్క రిక్వైర్మెంట్ని బట్టి కోర్టు ఆర్డర్ చేస్తారు. ఇక నా రిక్వెస్ట్ ఏంటంటే ఆ అబ్బాయిని ఎంటర్టైన్ చేయొద్దు, దానివల్ల చాలా డేంజర్ ఉంది, యూజే లేదు. ఏ జబ్బులు తీసుకొచ్చి అంటగడతాడో తెలీదు, జీవితకాలం బ్లాక్మెయిల్ చేసే అంత రేంజ్లో అతను మాట్లాడుతున్నాడు.
అర్థమవుతుందా? ఇక క్రిమినల్ కేసు ఒకటి ఉంది చూసావా, ఇన్ కేస్ నీకు ఇంకో మ్యారేజ్ అవ్వకపోతే అంత త్వరగా ఆ కేసునైతే స్ట్రాంగ్గానే ఫైట్ చేయమ్మా. హండ్రెడ్ పర్సెంట్ పనిష్మెంట్ పడే కేసు అది. నీ దగ్గరున్న ఫొటోస్ ఎవిడెన్స్, నీ దగ్గరున్న న్యూస్ పేపర్లు సెకండరీ ఎవిడెన్స్. అర్థమవుతుందా? హండ్రెడ్ పర్సెంట్ వాడికి పనిష్మెంట్ పడుతుంది. ఇన్ కేస్ అతను ఏదైనా సెటిల్మెంట్కి వస్తే ఫైన్ రూపంలో కాంపెన్సేషన్ వేసి తీసుకో, అది ఆ కేసులు. ఎందుకంటే కోర్టు అన్న ఫైన్ వేస్తుంది, ఎట్లాగో జైలు కూడా పంపిస్తుంది. జైలుకే వెళ్ళని అని అనుకుంటే బెటర్ అని నా ఉద్దేశం ఒక్కళ్ళైనా. ఎందుకంటే నువ్వు ఏమీ ఎక్స్పెక్ట్ చేయట్లా న్యాయం తప్ప. అవునా? సో మీ అడ్వకేట్కి చెప్పి హైకోర్టులో ఫాస్ట్ ఫార్వర్డ్ పిటిషన్ ఒకటి ఉంటుందమ్మా, అది అది సిఎంఏ పిటిషన్ ఒకటి ఉంటుంది, అది వేసుకుంటే సరిపోతుంది.
అంటే మేడం నాకు ఎస్ఐ ఏం చెప్పాడంటే ఒక ఆరు అంటే అరవై రోజుల్లో కోర్టుకు పోతాయి పేపర్లు, లాయర్ నిన్ను కాంటాక్ట్ అవుతాడని చెప్పాడు మేడం.
మేడం అది క్రిమినల్ కేసు ఎస్ఐ చెప్పింది. దాంట్లో నీకు సగం వరకు పోలీసులు ఉంటారు, మిగతా సగం పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఉంటారు. పబ్లిక్ ప్రాసిక్యూటర్ మీకు కాంటాక్ట్ అవుతాడు. సో అది వేరే కేసు. ఆ కేసులో వాడు సెటిల్మెంట్కి వచ్చినప్పుడు ఈ కేసులో మీరు మాట్లాడుకోండి. నేను అదే చెప్పా, ఈ కేసులో సెటిల్మెంట్కి ఎంత ట్రై చేయగలరో చేయండి. డైవర్స్ కేసులోనూ మీరు సెటిల్మెంట్కి ట్రై చేయొచ్చు, జడ్జి గారికి చెప్పి మీడియేషన్ పెట్టండి అని. అవ్వకపోతే హైకోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకో, సిక్స్ మంత్స్లో నీకు కేసు అయిపోద్ది. ఓకేనా? All the best ma'am.
Thank you అమ్మా, జాగ్రత్త. శ్రావణికి ఫాదర్ లేరు, మదర్కి ఏమో కొంచెం ప్రాబ్లం ఉంది. సో పెద్ద దిక్కులాగా మిమ్మల్ని నమ్మి ఇక్కడికి వచ్చినందుకు, ఆవిడకి కరెక్ట్గా ఏం చేయాలో చెప్పినందుకు thank you doctor గారు. Thank you so much advocate madam.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.